స్తుతిద్దాం, మనసారా దేవుడిని ఆరాధన చేద్దాం. ఎందుకంటే మన స్తుతి ఆరాధన ద్వారా, ప్రార్థన ద్వారా దేవుడు మన మధ్యకు వచ్చున్నారు. ఆయన సింహాసనం మనం సిద్ధపరచాలి. ఇక్కడ ఏం సిద్ధపరచాలి? మనం పిలుచుకున్న దేవునికి సింహాసనము సిద్ధపరచాలి. సింహాసనం సిద్ధపరచాలంటే మన హృదయంలో దేవుని మాటలు స్థానం ఇచ్చేలాగిన దాన్ని మలుచుకోవాలి. మన హృదయమే ఆయన సింహాసనము కాబట్టి దాన్ని మనం సిద్ధపరచాలి. నాతో పాటు కన్నీటి అనుభవంతో, విరిగి నలిగిన మనసుతో ఈ మాటలు, ఈ చరణాలు మీరు పలకండి. కన్నీళ్ళే పానములైనా యేసయ్యా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా రాజా. మరొకసారి, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. పలుకుదాం మనసారా. మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ. నీ భర్త ప్రేమన మారిపోతేమో, నీ భార్య ప్రేమన మారిపోతేమో, నీ తండ్రి ప్రేమన మారిపోతేమో, నీ అన్నదమ్ముల ప్రేమన మారిపోతేమో, నీ అక్క చెల్లెల ప్రేమన మారిపోతుందేమో, నీ బంధువుల ప్రేమన మారిపోతుందేమో, నా యేసయ్య ప్రేమ మారనే మారదు. మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడగు తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికై తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను నిన్ను స్తుతించుట మానను, ఆరాధనాపను నిన్ను స్తుతించుట మానను. నీ ఆరాధన ఆపను యేసయ్యా, నిన్ను స్తుతించుట మానను యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించవలెను. మహో.